ప్రతి నెల ఒకటో తేదీ వచ్చిందంటే పింఛన్లు ఇస్తారు అనేది పింఛన్ అందుకునే వాళ్ళు ఖచ్చితంగా సంబరాల్లో ఉంటారు. ఒకటో తేదీన టెన్షన్గా పింఛన్ వచ్చేస్తుంది. అదే నేపథ్యంలో ఈ పింఛన్ సొమ్ముతో పరారైపోయే వాళ్ళు కూడా ఉంటారు. ఈ మధ్యకాలంలో ప్రతి నెల ఈ వార్త లేకుండా అయితే మాత్రం పేపర్ ముందుకు వెళ్ళట్లేదు. ఏదో ఒక చోట ఎవడో ఒకడు, అది ఏ ఏ ఏదో ఒక అంటే సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది ఎవరైతే ఉంటారో, ఇంతకుముందు వాలంటీర్లకే అప్పచెప్పేవారు. ఇప్పుడు సచివాలయంలో ఉన్న సిబ్బంది అందరూ కూడా మహిళా పోలీస్ దగ్గర నుంచి అక్కడ అందులో పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ దగ్గర నుంచి వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర నుంచి అందరికీ ఈ బాధ్యతలు అప్పచెప్పారు. ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయాలి. దీంతో ఇందులో కొంతమంది ఏం చేస్తున్నారు, ఆ పింఛన్ల డబ్బు తీసుకుని పరారైపోతున్నారు అన్నమాట. ఇప్పుడు తాజాగా తూర్పుగోదావరి జిల్లాలో రంగంపేట మండలం చండ్రేడు గ్రామ సచివాలయానికి సంబంధించి పింఛను సొమ్ము పంచాల్సిన నేపథ్యంలో దాదాపు పద్నాలుగు లక్షల మూడు వేల రూపాయల వరకు Union Bank of India Rangampeta R C B బ్రాంచ్లో పెన్షన్ ఖాతాలో జమ చేశారట. సచివాలయ సంక్షేమ విద్యా సహాయకులు ఆగస్టు ముప్పైవ తేదీన ఆ మొత్తాన్ని డ్రా చేశారు. రెండు లక్షల పదమూడు వేల ఐదు వందలని ఒక వెటర్నరీ అసిస్టెంట్ జుత్తుక గణేష్కి అప్పగించారట. సెప్టెంబర్ ఒకటో తేదీన వెటర్నరీ అసిస్టెంట్ పెన్షన్ పంపిణీ చేయకుండా అసలు విధులకు రాకుండా గైర్హాజరయ్యాడు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఎక్కడ చూసినా కనిపించలేదు. దాంతో పింఛన్దారులకు ఇబ్బంది అయితే కలిగింది. వెంటనే ఎంపీడీఓ పివి సాయిబాబు సంక్షేమ సహాయకులు అలాగే పంచాయతీ కార్యదర్శి నివేదిక ఆధారంగా రంగంపేట పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదు చేశారు. గణేష్ ఇంతకుముందు పనిచేసిన పెదపూడి మండలంలో కూడా ఇలాంటి అవకతవకలు పాల్పడ్డాడట. ఇటీవల జరిగిన బదిలీల్లో ఆయన పెదపూడి మండలం నుంచి రంగంపేటకు వచ్చారు. చంద్రేడు గ్రామంలో పెన్షన్ పంపిణీకి అంతరాయం లేకుండా వెంటనే కొత్త పీడీఓ నియమించి పింఛన్ల పంపిణీ జరిగేలా అయితే చర్యలు తీసుకున్నారు. కాకపోతే ఈ జుత్తు గణేష్ అనేవాడు ఇంతకు ముందు కూడా గతంలో ఎక్కడో ఎలాంటివి చేసినాడు, మళ్ళీ ఎక్కడికైనా తీసుకు ఇంక ఇలాంటి వాడిని ఇమీడియట్గా సస్పెండ్ చేసేయాలి, లేదంటే డిస్మిస్ చేసి పారేయాలి. ఇంకా దోచుకెళ్తున్నాడు కదా అని మళ్ళీ ఏదో చేసి క్షమించేసి వదిలేసి మళ్ళీ ఆ ఉద్యోగంలో కంటిన్యూ చేస్తే కుక్క తోక వంకర అన్నట్టు ఊరు మారినంత మాత్రాన బుద్ధి మారుతుందా? ఒకసారి ఆల్రెడీ ఇంతకుముందు ఇలాంటి అవకతవకలకు పాల్పడ్డారని వీళ్ళే చెప్తున్నారు. మళ్ళీ వాడిని తీసుకొచ్చి ఇక్కడ కంటిన్యూ చేస్తే ఇప్పుడు ఏమవుద్ది? ఇప్పుడు మళ్ళీ ఎక్కడో దొరుకుతాడో నెల పోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఉద్యోగంలో కూర్చోబెడతారు. ఇలాంటివి ఈ మధ్యన కోకొల్లలుగా పెరిగిపోతున్నాయి. ఇది ఓకే, అక్కడ పింఛన్దారులకు ఇబ్బంది కలగకుండా అయితే ఇమీడియట్గా అక్కడ మళ్ళీ సర్దుబాటు చేస్తున్నారు. కానీ ఇదంతా ప్రజాధనం, ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేయడం. రెండు లక్షల పైగా అంటే దాదాపు రెండు లక్షల పదమూడు వేల ఐదు వందలు అంటే ఎన్ని ఎంతమందికి ఇచ్చే పింఛన్ ఇది? ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు చొప్పున, ఇందులో నాలుగు వేలు ఉంటుంది, ఆరు వేలు ఉంటుంది, వికలాంగులకి ఇచ్చే పింఛన్లు ఉంటాయి, మంచం మీద ఉండే వాళ్ళకి పదివేలు ఉంటుంది. ఎంతమంది సొమ్ము తినేసినట్టు? ఇలాంటి వాళ్ళని ఇంకా క్షమించి వదిలేయడం, కేసులతో వదిలేయడం, దానికంటే ముందు ఇమీడియట్గా సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఒకళ్ళ మీద రేపొద్దున ఇంకొకళ్ళు ఇలా చేయరు.